అందరికీ నమస్కారం అండి. ఇది చూడండి, ఇది కళ్ళు తెరవని పిల్లని వదిలిపెట్టి వెళ్ళారు. దీనికి ఏమైనా పాల పీకలు ఉన్నాయండి మా దగ్గర. పాల డబ్బాలు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య కొంచెం నాకు చిన్నపిల్లలు రాలేదు కాబట్టి అవి డబ్బాలోనే ప్యాక్ చేసి ఉన్నాయి. సిరంజి అందుబాటులో ఉంది కాబట్టి సిరంజి ద్వారా పాలు పట్టిస్తున్నా నేను. ఇది కరెక్టా అండి? తల్లి నుంచి దూరం చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఈ ఈ ప్రపంచంలో మనకి ఇంత నష్టాలు జరుగుతున్నాయి, మనము అనుభవిస్తున్నాము అంటే అర్థం చేసుకోలేకపోతున్నారేంటి? కళ్ళు తెరవని పిల్లల్ని తల్లి నుంచి దూరం చేసి వదిలిపెట్టారు. చూడండి, సిరం సిరంజి ద్వారా మేము పాలు పట్టిస్తున్నాము. కళ్ళు కొంచెం తెరవబడ్డాయి. అది అసలు కరెక్టా? తల్లి ఒడిలో, తల్లి కడుపులో, పొత్తి కడుపులో పడుకోవాలి బిడ్డ వేడికి. మనం ఎంత వేడి పెట్టినా ఆ ఎదగడం కొంచెం కష్టం. తల్లి వేడే కరెక్ట్ అనమాట ఎవరికైనా, మనుషులకైనా జంతువులకైనా. ప్రతి ప్రాణికి తల్లి పొత్తి కడుపులోనే ఆ వేడి వల్లనే అవి తొందరగా వెదుగుతాయి, ఆరోగ్యంగా ఉంటాయి. ఇవి ఏముందండి డబ్బా పాలు తాగితే ఏముంది, బలమా ఏమన్నా? ఆ తల్లి ఎంత ఎత్తుక్కుంటుందో ఈ బిడ్డ కోసం. ఈ బిడ్డ ఉసురు తగలదండి వాళ్ళకి, తీసుకొచ్చిన వాళ్ళకి. ఏం మనుషులు ఏంటి, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది అసలు ఏమీ అర్థం కావట్లే. దొరకట్లేదండి వాళ్ళు. నాకు దొరికితే మాత్రం నేను నేనైతే వదిలేయను, ఊరుకోను కూడా. ఎవరైతే మనకెందుకులే కానీ దొరకట్లేదు వాళ్ళు. వాళ్ళు దొరకాలి అంటే ఇక సీసీ కెమెరాలు పెడదామని చూస్తున్నాం మేము, పెట్టిస్తాము. చూడండి పాపం, ఇంకా మెత్తగా సీట్ వేసి పడుకోబెట్టాలి దాన్ని. మూత పెట్టి పైన మేము.